గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, మ్యాథ్స్ కంటెంట్ కమ్ మెథడాలజీ అనేది మనకి మన యూట్యూబ్ ఛానల్ Ganitham with Ganesh ఛానల్లో మనకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది 5th topic బీజగణితానికి సంబంధించి మనకి క్వశ్చన్స్ అనేవి ఇవన్నీ కూడా Telugu academy AP government release చేసిన తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్. దాదాపుగా ఒక 85% క్వశ్చన్స్ అన్నీ కూడా ఈ మోడల్ క్వశ్చన్సే మనకి గతంలో జరిగినటువంటి TET కావచ్చు, DSC కావచ్చు, ఇందులో చూసిన ఈ క్వశ్చన్స్ అనేది ఈ మోడల్ క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. కాబట్టి ఈ మోడల్ క్వశ్చన్స్ అనేవి దాదాపుగా ఒక 85% వరకు కూడా మనకు యూస్ఫుల్గా ఉంటాయనే ఉద్దేశంతో ఈ క్వశ్చన్స్ అనేది ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. SGT Telugu academy book, school assistant Telugu academy book కంప్లీట్గా మనము ప్రతి క్వశ్చన్ కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో జాయిన్ చేయండి. ఇది క్వశ్చన్స్ అన్ని ఎక్స్ప్లెనేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకి లైవ్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. లైవ్ టెస్ట్స్ కూడా మనకి కొన్ని క్వశ్చన్స్ ప్రతిరోజు కూడా ఒక 10 క్వశ్చన్స్ లైవ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఏ స్థాయిలో ఉన్నారో మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైవ్ టెస్ట్లో పాల్గొనాలంటే ఖచ్చితంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ టెస్ట్ అనేది ఏ టైంలో నిర్వహించడం జరుగుతుందో మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు నేను అందించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ప్రీవియస్ క్లాసులో మనకి 101 క్వశ్చన్స్ ఉన్నాయి. అందులో 94th question అనేది మిస్ అయింది. ఆ 94th question చూసినట్టయితే x equal 3/2 whole square into 2/3 whole power -4 అయిన x power -2 విలువ ఎంత అని అడిగారు. ఇక్కడ చూడండి, x equal ఏమి ఇచ్చాడు? 3 square by 2 square into ఇక్కడ 2 power -4 by 3 power -4 అని రాయొచ్చు. ఇప్పుడు ఇక్కడ 3 స్క్వేర్ ఉంది కదా, 3 స్క్వేరు ఇది పైకి వెళ్ళింది అనుకోండి 3 పవర్ 4 అవుతుంది. 3 పవర్ -4 కాస్త 3 పవర్ -4 కాస్త న్యూమరేటర్లోకి వెళ్తే 3 పవర్ 4 అవుతుంది. ఇక్కడ 2 పవర్ 4 కిందకు వచ్చింది అనుకోండి, ఆల్రెడీ కింద డినామినేటర్లో 2 స్క్వేర్ ఉంది. ఈ 2 పవర్ 4 అనేది కిందకు వస్తే 2 పవర్ -4 2 పవర్ +4 అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇది బేసెస్ ఈక్వల్గా ఉన్నాయి, 3 3. అప్పుడు పవర్స్ని యాడ్ చేయాలి, ఎందుకంటే ఇంటూ ఉంది కాబట్టి. అప్పుడు 3 పవర్ 6 అవుతుంది బై ఇది 2 స్క్వేరు, ఇది 2 పవర్ 4, మధ్యలో ఇంటూ ఉంది. బేసెస్ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఒక బేస్ వేసి ఈ పవర్స్ రెండు యాడ్ చేసినట్టయితే 2 పవర్ 6 అవుతుంది. That equal to ఏమవుతుంది? 3/2 హోల్ పవర్ 6 అవుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా రావడం జరిగింది. ఇప్పుడు ఏమడిగాడు? ఎక్స్ వాల్యూ కనుక్కున్నాం ఇప్పుడు వరకు మనం. ఇప్పుడు ఏం చేయాలి? ఎక్స్ పవర్ -2 అంటున్నాడు, ఎక్స్ పవర్ -2 అంటున్నాడు. అంటే 3/2 whole power 6 whole power -2 అనమాట. That equal to 3/2 whole power 6 power -2 ఉంది. అంటే ఈ 6ని -2ని మల్టిప్లై చేస్తే -12 వస్తుంది. -12 ఎక్కడైనా ఉందా? లేదు, ఇక్కడ అస్సలు లేదు, ఇక్కడ అస్సలు లేదు. కాబట్టి ఈ రెండు ఆప్షన్స్ కాదు మనకి. మరి -12 కాస్త +12 అవ్వాలంటే ఈ ఫ్రాక్షన్ అనేది 3/2 కాస్త 2/3 అవుతుంది, హోల్ పవర్ 12. ఇప్పుడు చూడండి, 12 అనేది ఇక్కడ ఉంది, కానీ 2/3 ఉండాలి, 2/3 ఇక్కడ ఉంది. అంటే first option is right answer అవుతుంది, ఇది కూడా కాదు. ఓకే, ఇప్పుడు మనకి క్లాస్లోకి వెళ్ళినట్టయితే ప్రీవియస్ ఇయర్లో DSC క్వశ్చన్స్, అంటే DSCలో ప్రీవియస్ ఇయర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ బీజగణితానికి సంబంధించి దాదాపుగా ఒక 20 క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ 20 క్వశ్చన్స్ మనం ఏ విధంగా చేయాలి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే రెండు సంఖ్యల మొత్తం 95, అందులో ఒకటి రెండవ దానికన్నా 3 ఎక్కువ, ఒకటి రెండవ దానికన్నా ఒకటి అనేది ఇది, రెండవది ఎక్స్ అనుకుంటే రెండవ దానికన్నా 3 ఎక్కువ అంట. ఆ సంఖ్యల భేదం ఎంత అని అడిగాడు. ఇప్పుడు చాలా ఈజీగా డైరెక్ట్గా చెప్పొచ్చు. ఒకటేమో ఎక్స్ అయితే ఇంకోటి 3 ఎక్కువ అన్నాడు కాబట్టి 3 ఎక్కువ అంటే ఈ రెండింటి డిఫరెన్స్ ఖచ్చితంగా ఏమవుతుంది? 3 అవుతుంది. డైరెక్ట్గా ఆన్సర్ అనేది పెట్టచ్చు. మరి ఆ రెండు సంఖ్యలు మొత్తం ఎంత అన్నాడు? 95 అన్నాడు. అంటే x plus x plus 3 equal to 95. ఈ రెండు కలిపితే 2x, ఈ 3 అనేది టేపు వస్తే -3, అప్పుడు 95లో 3 పోతే 92. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? 92/2, 2 46 92. అంటే ఫస్ట్ నెంబర్ 46 అనమాట. ఇది 46, ఇదేమవుతుంది? 49 అవుతుంది. ఈ రెండింటికి డిఫరెన్స్ ఎంత? 3 అవుతుంది. డిఫరెన్స్ అంటే 49 మైనస్ 46 3 అవుతుంది. అంటే option 3 is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 5 power -1 into 3 power -1 whole power -1 is divided by 6 power -1కు సమానమైన విలువ అని అన్నాడు. ఈ క్వశ్చన్లో 5 పవర్ -1 అంటే 1/5 ఇంటూ 3 పవర్ -1 అంటే 1/3 హోల్ పవర్ -1 అని అన్నాడు. Is divided by 6 power -1 అంటే 1/6. That equal to చూడండి 1 1 జా 1, 1/15, 1/15 whole power -1 ఇప్పుడు ఈ డివైడెడ్ బై ఇంటూ అయింది అనుకోండి, ఈ 1/6 కాస్త 6/1 అవుతుంది, 6/1. ఓకే, ఇప్పుడు that equal to ఈ -1 పోవాలంటే ఏం చేయాలి? +1 అవ్వాలంటే అప్పుడు ఇది 15/1 అవ్వాలి ఈ ఫ్రాక్షన్ అనేది, whole power 1 into 6/1. ఇప్పుడు చూడండి, ఇది 15/1 హోల్ పవర్ 1 అంటే 15ఏ ఇంటూ 6/1 అంటే 6ఏ, that equal to ఎంత అవుతుంది? 15 6 90. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? 90. Second option is right answer అవుతుంది. ఇక్కడ చూడండి next question, x equal to -2 వద్ద 2x² - 3x + 6 సమాసపు విలువ అన్నాడు. అంటే ఎక్స్ వాల్యూ అనేది -2 ఇందులో సబ్స్టిట్యూట్ చేయాలి. 2 into -2 whole square minus 3 into 2 minus 2, అంటే ఎక్స్ ప్లేస్లో -2 వేయడమే, ప్లస్ 6. చూడండి, 2 into -2 into -2 -2 into -2 minus into minus plus 2 2 జా 4, ఈ దీని వాల్యూ 4, 2 4 జా 8, minus into minus plus 3 2 జా 6 ప్లస్ 6, ఈ రెండు కలిపితే 12, 12కి 8 కలిపితే 20 ఆన్సర్ అవుతుంది. అంటే 20 ఆన్సర్ ఎక్కడుంది? ఫోర్త్ వన్లో ఉంది. Fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఫోర్త్ క్వశ్చన్. ఇది ఒక వర్గ సమీకరణం. వర్గ సమీకరణం అంటే ఈక్వల్ టు సింబల్ ఉండాలి. సమీకరణం అన్నాడు అంటే ఈక్వల్ టు సింబల్ కలిగి ఉండాలి. ఇది వర్గ బహుపది ఇక్కడి వరకు అయితే. ఈ వర్గ బహుపదికి ఈక్వల్ టు 0 ఉంటే అది వర్గ సమీకరణం అవుతుంది. ఆ వర్గ సమీకరణం యొక్క విచక్షణ అని అడిగాడు. ఈ విచక్షణ ఏ విధంగా కనుక్కోవాలో ఒకసారి చూద్దాం. ఒక వర్గ సమీకరణము ax² plus bx plus c equal to 0 అనుకున్నాం అనుకోండి. దీని యొక్క విచక్షణని డెల్టాతో సూచిస్తారు. ఆ విచక్షణ అనేది b² minus 4ac. ఇది ఫార్ములా విచక్షణకి. అయితే ఇక్కడ బి స్క్వేర్ అంటే బి ప్లేస్లో ఏముంది? ఇక్కడ -4 ఉంది, అంటే b equal to -4. మరి ఏ ప్లేస్లో ఏముంది? 4 ఉంది, అంటే ఎక్స్ స్క్వేర్ కోషియంట్ గుణకమే ఏ వాల్యూ అనమాట, 4 ఉంది. మరి సి వాల్యూ ఎంత ఉంది? సి ఈక్వల్ టు 1 ఉంది, స్థిరపదం అనమాట 1. ఓకే, ఇప్పుడు b² minus 4ac అంటే బి స్క్వేర్ అంటే -4 whole square minus 4 into a value ఎంత? 4 into c value 1. That equal -4 into -4 -4 into -4 minus into minus plus 4 4 16, అంటే ప్లస్ 16 అనమాట ఆన్సర్. ఇక్కడ చూడండి, -4 into 4 16, 16 1 16, 16లో 16 పోతే 0, అంటే విచక్షణ అనేది 0 వచ్చింది. Option 2 is right answer అవుతుంది. Okay, next question.
X by 3 minus y by 5 equal to 1/6 యొక్క సాధారణ రూపం అన్నాడు. ఇప్పుడు ఈ 3కి 5కి కాసా కట్టండి. 3కి 5కి కాసా కట్టినట్టయితే ఇక్కడ చూడండి, ఎక్స్ బై 3కి 5కి కాసాకి ఎంత అవుతుంది? 15 అవుతుంది. 15 అవుతుంది కాబట్టి 15 కిందన వేసి 3 5 15 కాబట్టి 5 ఇంటూ ఎక్స్ 5x minus 5 3 15 కాబట్టి 3 ఇంటూ why 3y equal to 1/6. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేసినట్టయితే, ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేసే ముందు ఏం చేద్దామంటే 3 5 15, 3 2 6. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. రెండు చేత దీన్ని మల్టిప్లికేషన్ చేయాలి. రెండు చేత గుణిస్తే 2 5 10x minus 2 3 6y equal to ఈ 5ని ఒకటి చేత గుణిస్తే 5. అప్పుడు 10x minus 6y ఈ ప్లస్ 5 ఇటేపు వస్తే మైనస్ 5 ఈక్వల్ టు 0. దీని ఆన్సర్ ఎక్కడుంది? ఆప్షన్ 1లో ఉంచండి. 10x minus 6y minus 5 equal to 0. Option 1 is right answer. Next x square plus kx minus 5/4 equal to 0 యొక్క ఒక మూలం అనేది, అంటే ఇది వర్గ సమీకరణం. ఈ వర్గ సమీకరణముకి రెండు మూలాలు ఉంటాయి, రెండు మూలాలు ఉంటాయి. అందులో ఒక మూలం ఇచ్చాడు, ఒక మూలం ఇచ్చాడు ఎంత? 1/2. అయితే కే వాల్యూ ఎంత అని అడిగాడు. అంటే ఇందులో ఎక్స్ ప్లేస్లో 1/2 వేసాం, సబ్స్టిట్యూట్ చేసాం అనుకోండి, అంటే 1/2 whole square plus k into 1/2 minus 5/4 వేసామనుకోండి, ఖచ్చితంగా 0 రావాలి. అప్పుడు ఏమవుతుంది? 1/2 హోల్ స్క్వేర్ అంటే 1/4 plus k into 1/2 అంటే plus k by 2 minus 5/4 అనేది ఈ 0 వైపు వస్తే ప్లస్ 5/4 అవుతుంది. ఈ రెండింటికి కాసాగ్ అనేది 4, 4 1 జా 4 కాబట్టి 1 1 జా 1, 2 2 జా 4 కాబట్టి 2 into k 2k equal to 5/4. ఈ 4 డినామినేటర్లో ఈ 4 క్యాన్సిల్ అయిపోతుంది. 2k equal to 5, ఈ ప్లస్ 1 ఇటేపు వస్తే మైనస్ 1, 2k equal to ఏమవుతుంది? 4 అవుతుంది. కే ఈక్వల్ టు ఏమవుతుంది? 4/2, 2 ఒకట్లు 2 2. అంటే కే వాల్యూ ఎంత వచ్చింది మనకి? 2 రావడం జరిగింది. ఆడు కే వాల్యూ అడిగాడు, ఎంత? థర్డ్ ఆప్షన్లో ఉంది. ఓకే, ఇక్కడ ఈ క్వశ్చన్ని సెవెంత్ క్వశ్చన్ ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం.
ఈ సెవెంత్ క్వశ్చన్ చూడండి, x by y, x by y plus y by x equal to -1 అని ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఈ వైకి ఈ ఎక్స్కి డినామినేటర్లో ఉన్నాయి కదా, ఈ రెండింటి కాసాగ్ అనేది x y equal to -1. ఇక్కడ వైని ఎక్స్ చేత గుణిస్తే ఎక్స్ వై వచ్చింది కాబట్టి దీన్ని కూడా ఎక్స్ చేత గుణిస్తే x into x x square plus ఈ ఎక్స్ని ఈ వై చేత గుణిస్తే మనకి ఎక్స్ వై వచ్చింది, మరి ఇక్కడ కూడా దీన్ని కూడా వై చేత గుణిస్తే y into y y square. అప్పుడు ఏమవుతుంది, x square plus y square ఇది డినామినేటర్లో ఉంది, భాగిస్తుంది ఈ x square plus y square. ఈ రైట్ సైడ్ వెళ్ళింది అనుకోండి, ఈ -1 గుణిస్తుంది, అప్పుడు -1 ఇంటూ ఎక్స్ వై అంటే మైనస్ ఎక్స్ వై అవుతుంది. అంటే x square plus y square value minus x y వచ్చింది. దీని నుండి మనకి ఇచ్చినటువంటి కండిషన్ నుండి వీడు ఏం అడుగుతున్నాడు, x cube minus y cube అడుగుతున్నాడు. X cube minus y cube formula తెలియాలి మనకి. X cube minus y cube formula ఏంటంటే x minus y into x square minus x y plus y plus x y plus y square అనేది ఇది formula. X cube minus y క్యూబ్కి x cube minus y cube formula ఏంటి, x minus y into x square plus x y plus y square formula. చూడండి, ఈ రెండింటి వాల్యూ ఎంత మనకు వచ్చింది, మైనస్ ఎక్స్ వై వచ్చింది. ఆ మైనస్ ఎక్స్ వై ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఎక్స్ మైనస్ why into ఈ రెండింటి ప్లేస్లో ఈ x square plus y square ప్లేస్లో మైనస్ ఎక్స్ వై వేస్తున్నాం, మైనస్ ఎక్స్ వై ప్లస్ ఇక్కడ మిగిలిందంటే x y that equal to x minus y. చూడండి, ఇది ప్లస్ ఎక్స్ వై, ఇది మైనస్ ఎక్స్ వై పోతే ఏం మిగులుతుంది, 0 ఉంటుంది. అంటే ఇంటూ 0. ఈ 0తో మల్టిప్లై చేస్తే టోటల్గా x minus y into 0 అంటే 0 వస్తుంది అనమాట. అంటే x cube minus y cube value ఎంత వచ్చింది, 0 వచ్చింది. అంటే ఎక్కడుంది మనకి ఆప్షన్లో, third option is right answer అవుతుంది, థర్డ్ ఆప్షన్లో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎయిత్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి x cube minus 15x square plus 66x minus 8 అనే బహుపదిలో శూన్యాల మొత్తము. ఇది త్రిపరిమాణ బహుపది, మూడు పరిమాణంగా బహుపదికి మూడు శూన్యాలు ఉంటాయి. A x square plus ax cube, ఇది గతంలో మనకి క్లాసెస్లో చెప్పడం జరిగింది. A x cube b x square plus c x plus d ఇది త్రిపరిమాణ బహుపది. ఈ బహుపదికి మనకు ఉండే శూన్యాలు alpha plus beta plus gamma, శూన్యాల మొత్తం. ఫార్ములా ఏం చెప్పాను? Minus x square quotient b by x cube quotient a. అదే alpha beta plus beta gamma plus gamma alpha value అడిగాడు అనుకోండి, x quotient c by x cube quotient a అవుతుందన్నమాట. అదే alpha into beta into gamma మూడు మూలాల లబ్ధం అడిగాడు అనుకోండి, స్థిర పదం b by x cube quotient a అవుతుంది. అంటే ప్రతి ఒక్క ఫార్ములాలో ఇది ఒకటో ఫార్ములా, ఇది రెండో ఫార్ములా, ఇది మూడో ఫార్ములా. ప్రతి ఫార్ములాలో కూడా ఎక్స్ క్యూబ్ కోషియంట్ ఏ అనేది డినామినేటర్లో వస్తుందన్నమాట. మనకేమడిగాడు? శూన్యాల మొత్తం. శూన్యాలు ఎన్ని? మూడిట్లు మొత్తం ఫార్ములా ఏంటి? Minus b by a. Minus b అంటే ఏంటి? మైనస్ వేస్తాము. బి అంటే ఏంటి? X square quotient. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ కోషియంట్ ఏముంది? -15 బై ఏ అంటే x cube quotient 1, minus of minus అంటే +15, +15 బై 1 అంటే ఏమవుతుంది? +15 ఆన్సర్ అవుతుంది. అంటే fourth one is right answer అవుతుంది. ఓకే, ఈ ఫార్ములా అనేది చాలా ఇంపార్టెంట్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి అండ్ SGT అభ్యర్థులకి. ఖచ్చితంగా ఈ మోడల్ క్వశ్చన్ అనేది మనకి ప్రతి సందర్భంలో రిపీట్ చేయడం జరుగుతుంది DSCలో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నైన్త్ క్వశ్చన్ చూసినట్టయితే square root of 1 plus x by 144 equal to 13 by 12 అని ఇచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తాము? స్క్వేర్ రూట్ ఆఫ్ ఇక్కడ 1 కింద 1 ఉన్నట్టు అనమాట. ఈ 1కి 144కి మనకి LCM అనేది 144 తీసుకుందాం. 1ని 144తో మల్టిప్లై చేస్తే 144 వచ్చింది. ఈ 1ని కూడా 144 అవుతుంది మల్టిప్లై చేస్తే, ప్లస్ ఎక్స్ అవుతుంది, that equal to 13 by 12. ఈ స్క్వేర్ రూట్ పోవాలంటే ఏం చేయాలి? ఇటువైపు స్క్వేర్ చేయాలి, ఇటువైపు కూడా స్క్వేర్ చేయాలి. అంటే ఇరువైపులా వర్గం చేయాలి. వర్గం చేస్తే ఈ స్క్వేర్కి రూట్కి పోతే మనకి ఏం మిగిలింది ఇక్కడ? 144 plus x by 144 మిగిలింది. మరి దీన్ని స్క్వేర్ చేస్తే 13 13 జా 169 బై 12 12 జా 144. ఈ డినామినేటర్లో ఉన్న ఈ 144 ఈ డినామినేటర్లో ఉన్న 144 పోయింది. ఇప్పుడు ఏ రెండు ఈక్వల్ అవుతాయి? న్యూమరేటర్లో ఉన్న 144 plus x equal to 169 అవుతుంది. ఇప్పుడు నీకు ఎక్స్ వాల్యూ కావాలంటే 169 మైనస్ 144 అవుతుంది. That equal to 9లోంచి 4 పోతే 5, 6లోంచి 2 4 పోతే 2, అంటే 25 మన ఆన్సర్ అవుతుంది. 25 ఆన్సర్ ఎక్కడుంది? First one is right answer అవుతుంది. Next question, 4 power 1 plus x plus 4 power 1 minus x equal to 10 అనే సమీకరణంలో ఎక్స్ విలువలు అని అన్నాడు. ఈ ఎక్స్ విలువలు కనుక్కోవాలంటే చాలా టైం టేక్ను. అప్పుడు ఏం చేస్తామంటే ఈ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేయండి. సబ్స్టిట్యూట్ చేస్తే మనకి 10 ఎక్కడ వస్తుందో అదే మన ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఫస్ట్ ఈ 0ని 1ని సబ్స్టిట్యూట్ చేద్దాం. ఈ 4 1 plus 0 first x value 0 substitute చేస్తున్నాం, plus 4 power 1 minus 0. Okay, అప్పుడు ఏమవుతుంది, ఇది 4 power 1 plus 1 అంటే 1 ప్లస్ 0 అంటే 1 అవుతుంది. 4 పవర్ 1 అంటే 4, ఇది కూడా 4 పవర్ 1 4 ఈక్వల్ టు ఎంత రావాలి, 10 రావాలి. కానీ మనకి ఎంత వచ్చింది, 8 వచ్చింది. అంటే ఈ ఆప్షన్ రాంగ్. ఈసారి ఈ ఆప్షన్ వేసి చూద్దాం, ఇదే మన ఆన్సర్ అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఏం లేదు, 4 పవర్ 1 ప్లస్ ఈ 1/2 వేస్తున్నాను నేను, 1/2 plus 4 power 1 minus 1/2. ఇప్పుడు చూడండి, 4 పవర్ 1కి హాఫ్ కలిపితే 3/2 ప్లస్ 4 పవర్ ఈ 1లోంచి 1/2 తీస్తే 1/2 that equal to ఈ 4ని ఏం చేస్తానంటే 2 స్క్వేర్ అని రాస్తాను, హోల్ పవర్ 3/2. ఇక్కడ కూడా 4ని 2 స్క్వేర్ అని రాస్తాను, 2 స్క్వేర్ హోల్ పవర్ 1/2. ఈ 2కి ఈ 2కి క్యాన్సిల్ అయితే ఇక్కడ 2 క్యూబ్ మిగిలింది, 2 క్యూబ్, 2 క్యూబ్ అంటే 8. ఈ 2కి ఈ 2కి క్యాన్సిల్ అయితే ఇక్కడ 2 పవర్ 1 మిగిలింది, 2 పవర్ 1 అంటే 2, that equal to 10 వచ్చింది. అంటే ఎక్స్ ప్లేస్లో 1/2 వేస్తే మనకు 10 రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్ ప్లేస్లో -1/2 వేసినా సరే మనకి 10 వస్తుంది. ఎక్స్ ప్లేస్లో -1/2 వేసి చూద్దాం, -1/2 కూడా వేసి మనం చెక్ చేద్దాం. 4 పవర్ 1 minus 1/2, X ప్లేస్లో -1/2 వేసాను, plus 4 power 1 minus of -1/2 అంటే ప్లస్ 1/2. చూడండి, ఇది కూడా 4 పవర్ 1లోంచి 1/2 తీస్తే 1/2 ప్లస్ 4 పవర్ 1కి 1 and 1 plus 1/2 అంటే 3/2. ఇప్పుడు ఈ 4ని 2 స్క్వేర్ అని రాశాను, హోల్ పవర్ 1/2 ప్లస్ ఈ 4ని 2 స్క్వేర్ అని రాశాను, హోల్ పవర్ 3/2. ఈ 2కి 2కి క్యాన్సిల్ అయితే 2 పవర్ 1 మిగిలిందంటే 2. ఈ 2కి 2కి క్యాన్సిల్ అయితే 2 క్యూబ్ అంటే 8, that equal to 10 రావడం జరిగింది. అంటే ఎక్స్ ప్లేస్లో 1/2 వేసినా -1/2 వేసినా మనకి 10 రావడం జరుగుతుంది. అంటే ఈ 10 రావడం జరుగుతుంది. అంటే దీనికి ఉండేటువంటి సమీకరణలో ఎక్స్ విలువలు x equal to 1 -1/2, x equal to +1/2 కూడా అవుతుంది. అంటే థర్డ్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, ఈ విధంగా మనము ఆప్షన్స్ నుంచి క్వశ్చన్స్కి చాలా క్వశ్చన్స్ బీజగణితంలో మనం వెళ్ళాల్సి ఉంటుందండి. అలా వెళ్ళినట్టయితేనే త్వరగా కంప్లీట్ అవుతుంది, క్వశ్చన్కి ఆన్సర్ అనేది దొరుకుతుంది. ఓకే, ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్యూచర్లో మనము లైవ్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. లైవ్ క్లాసెస్లో మీరు మీ యొక్క డౌట్స్ని క్లియర్ చేసుకోవచ్చు. ఎటువంటి డౌట్ ఉన్నా సరే మీరు నా యొక్క ఫోన్ నెంబర్ 9505422676కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే మీ యొక్క డౌట్ని నేను నెక్స్ట్ క్లాస్లో లైవ్లో చెప్పడం జరుగుతుంది. Okay, thank you.